హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక పీరియడ్స్, పీరియడ్స్, పీరియడ్స్. అసలు చీ దీనికి పీరియడ్స్ వచ్చినాయి, చీ దీనికి పీరియడ్స్ వచ్చినాయి. సో ఎక్కడైనా బయటికి వెళ్ళి శానిటరీ ప్యాడ్స్ కొనుక్కుంటే, ఏ ఈ అమ్మాయికి సిగ్గులేదా, శానిటరీ ప్యాడ్స్ ఇట్లా ఏదో ఫ్రీ షో ఏదో షోయింగ్ చేస్తూ పట్టుకెళ్తుంది. సో ఇలాంటివన్నీ కూడా మనం ఎదురు అవుతూనే ఉంటాం. సో ఇలాంటివన్నిటికి కూడా మనం ఇదవుతూనే ఉంటాం, ఫేస్ చేస్తూనే ఉంటాం. ప్రతి అమ్మాయి జీవితంలో అంతే అనమాట. సో అసలు ఏంటి పీరియడ్స్, అసలు పీరియడ్స్ అంటే ఏంటి, పీరియడ్స్ అసలు ఎందుకు వస్తాయి, అసలు మీకు తెలుసా? సో అబ్బాయిలు మీకు తెలియకపోతే కనుక తప్పకుండా వీడియో చూడండి, మీకు క్లారిటీ అవుతుంది. సో అలాగే ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా, సో అమ్మాయిలు కూడా అంతేనండి, కొంతమంది ఇంకొక ఎదురు ఆడపిల్లని ఏడిపిస్తూ ఉంటారు. సో ఇది పీరియడ్స్ అంటే ఏంటి అసలు, ఇదేమన్నా పెద్ద ఇదన్నా రోగమా, లేకపోతే ఏమన్నా పెద్ద వింత, లేకపోతే ఏదైనా అసహించుకునే విషయమా, నాకు తెలియక అడుగుతున్నాను. సో అసలు పీరియడ్స్ అంటే అదొక వరమనే చెప్పుకోవాలి. సో మంత్లీ మంత్లీ పీరియడ్స్ వచ్చినాయి అంటే అదొక వరమే అనమాట. నిజంగా అమ్మాయికే కదండి, అబ్బాయిలకు కూడా వరమే. ఎందుకంటే అంటే అబ్బాయిలకు వరం అంటున్నారు ఏంటని అనుకుంటున్నారా? సో మీకు తల్లి, మీరు తల్లి గర్భంలోంచి వచ్చారు. సో అలాగే మీ భార్య గర్భంలోంచి మీ పిల్లలు వస్తారు. సో తర్వాత అట్లా మీ ఫ్యామిలీ జనరేషన్ పెరగాలన్నా ఏది అవ్వాలన్నా పీరియడ్స్ కూడా ఒక పాత్ర పోషిస్తుందన్నమాట. సో ఏంటి ఆ పాత్ర ఎందుకు పోషిస్తుంది? పీరియడ్స్ వస్తే ప్రెగ్నెన్సీ రాదు కదా అని అంటారా? సో క్లారిటీగా వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట. సో వీడియో క్లారిటీగా చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఒకవేళ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే, అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, అస్సలు ఆలస్యం చేయకుండా. సో ఇప్పుడు జనరేషన్ ఏంటంటే కొంచెం మారిందండి. ఇప్పుడు జనరేషన్ అయితే మారిందనే మనము చాలా అనుకోవాలి. సో అసలు పీరియడ్స్ అంటే ఏంటి, ఇది ఏమన్నా అంటే ఇప్పుడు పాతకాలంలో అంటే పీరియడ్స్ రాగానే ఒక కంచం తీసేసుకుని ఒక దుప్పటి తీసేసుకుని మూలకెళ్ళిపోయి కూర్చోవాలా? సో అలా ఎవరు లేరే. చక్కగా పీరియడ్స్ వచ్చినా ఏం వచ్చినా మంత్లీ మంత్లీ పీరియడ్స్ వచ్చినా వాటిని అంతటిని దాటుకుంటూ చక్కగా అమ్మాయిలు ఏంటి, లేడీస్ ఏంటి, ఎవరైనా సరే చక్కగా వాళ్ళు వర్క్స్ చేస్తున్నారు, అన్నీ కూడా చేస్తున్నారు, అవునా కాదా? సో మీరు అది ఒప్పుకోవాల్సిన విషయమే అనమాట. అసలు ఈ పీరియడ్స్ అంటే ఏంటంటే గనక అమ్మాయిల గర్భసంచి అనేది, సో ఆ గర్భంలో ఎవరుంటారండి? సో మీరు మీ అమ్మకి కొడుకుగా మీరు పుట్టుండొచ్చు, మీ అమ్మకి కూతురుగా మీరు పుట్టుండొచ్చు, రేపొద్దున మీ భార్యకు ఒక కొడుకు, మీ కొడుకో కూతురో పుట్టచ్చు, తర్వాత మీ పిల్లలకి మీ మనవళ్ళు మనవరాళ్ళు పుట్టచ్చు. సో ఇలాగా ఇలా అవుతూ ఉంటుంది. సో ఆ గర్భంలోంచి, ఆడదాని గర్భంలోంచి ఇలా జనరేషన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, అవునా కాదా? సో కంపల్సరీ అవును, అవుననే మీరు ఒప్పుకోవాలన్నమాట. సో ఇదివరకు రోజుల్లో ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్, సో అవి మనం ఏ షాప్కి వెళ్ళినా కొంతమంది అమ్మాయిలు సిగ్గుపడతారండి. అస్సలు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వెళ్ళి నాకు ఈ ప్యాడ్స్ కావాలని తెచ్చుకోవడం, అవి ఏదో పెద్ద పేపర్ న్యూస్ పేపర్లో కట్టివ్వడం అని, ఏదో ప్యాకింగ్ చేసి ఇవ్వడం అని, సో అదంతా రబ్బీష్నెస్ అసలు. సో అదంతా ఎందుకు మనకి అందరికీ తెలుసండి. ఇప్పుడు అందరికీ కూడా నాలెడ్జ్ అనేది బాగా పెరిగింది. సో నాలెడ్జ్ అనేది బాగా పెరిగింది కాబట్టి అందరికీ తెలుసు. అబ్బాయిలు కూడా బాగా అండర్స్టాండ్ చేసుకుంటున్నారండి. కొంతమంది అయితే నిజంగా చాలా చాలా అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఈ వీడియోస్ అవి చూస్తున్నప్పుడు కూడా ఇంత అండర్స్టాండ్ చేసుకుంటున్నారా అనిపిస్తుంది. ఒకవేళ ఈ వీడియో గురించి పెట్టారని కాకపోయినా ఆ వీడియోస్ చూసి కొంతమందికైనా అవేర్నెస్ వస్తుంది కదా. నిజంగా చాలా చాలా అండర్స్టాండ్ చేసుకుంటున్నారండి అబ్బాయిలు కూడా. అసలు మీకు నేను చెప్తాను, అసలు పీరియడ్స్ అనేది మంత్లీ మంత్లీ పీరియడ్స్ అనేవి ఎందుకు వస్తాయో మీకు తెలుసా? నేను చెప్తాను వినండి. మంత్లీ మంత్లీ పీరియడ్స్ అనేవి మనకి ఎందుకు వస్తాయంటే, ఇప్పుడు మన ఆడవాళ్ళకి ఎగ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో మంత్లీ మంత్లీ ఎగ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో మీకు పీరియడ్స్ ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్పానంటే, ప్రెగ్నెన్సీ ఎందుకు అవుతారు అని చెప్పాను కదా. సో పీరియడ్స్ ఇప్పుడు పీరియడ్ వస్తుందండి, మీ వైఫ్ కావచ్చు. సో పీరియడ్ వస్తుంది. సో 15 పీరియడ్ వచ్చిన తర్వాత 10 days, after 10 days 12th day కాడ నుంచి అది ఓవులేషన్ టైము. సో ఆ ఓవులేషన్ టైంలో మీరు ఇంటిమేట్ అయితే మీకు ప్రెగ్నెన్సీ, మీ వైఫ్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది కదా. సో ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే మీ బేబీ మీకు వస్తుంది కదా. సో అదే నేను చెప్తున్నాను, అసలు పీరియడ్స్ అనేది ఎందుకు వస్తుందంటే కనుక ఆడవాళ్ళ గర్భసంచి అనేది ఉంటుంది కదండి. సో అక్కడ మనకి ఆ గర్భసంచి అనేది ఏం చేస్తుందంటే, మనకి మనం ఒక బేబీని ఫామ్ చెయ్యాలి, ఒక బేబీని మనం ఫామ్ చేస్తూ ఉండాలి. సో మనం ఫామ్ చేసి వీళ్ళకి మంచి మనం ఒక గిఫ్ట్ ఇవ్వాలనేసి మన కోసం అది ఆతృత పడుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు అనేది ఎగ్స్ అనేవి విడుదలవుతూ ఉంటాయి. సో విడుదలైనప్పుడు ఆ ఎగ్స్ అన్నిటినీ కూడా ఇవి తీసుకొచ్చి మనకి ఇవి తీసుకొచ్చి గర్భసంచి దగ్గర పెడతాయి అనమాట. అంటే మన బాడీలోనే గర్భసంచి దగ్గర పెడతాయి. సో ఆ గర్భసంచి దగ్గర పెట్టినప్పుడు అది వాళ్ళకి స్పెర్మ్ అనేది వాటికి చక్కగా వెళ్తే కనుక అది ఒక పిండం కింద ఏర్పడి బేబీ అనేది మనకి అవుట్పుట్ వస్తుంది. లేదు అంటే కనుక అది మనకి ఏంటంటే బేబీని తయారు చేయడానికి వెయిట్ చేస్తూ ఉంటుంది, వెయిట్ చేస్తూ ఉంటుంది. సో దానికి ఇంకా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఓ లేదు ఇంకా ఇక్కడ బేబీ తయారవ్వదు అనేసి ఆ ఎగ్స్ అయితే ఏవైతే ఉంటాయో, మనకి బేబీని తయారు చేసే ఎగ్స్ అయితే ఏవైతే ఉంటాయో, సో ఆ ఎగ్స్ అనేవి విరక్తి చెంది వాటికి, అంటే నేను జస్ట్ జోక్లా చెప్తున్నాను, విరక్తి చెంది వాటికి విరక్తి వచ్చి అవి మనకి మన లోపల ఆ ఎగ్స్‌ని అదే బ్లడ్ కింద, అంటే బ్లడ్ రెడ్ కలర్‌లోనే ఉంటుంది. కాకపోతే వాటిని లిక్విడ్ రూపంలో చేయడానికి కొన్ని ఉంటాయన్నమాట మనకి. సో, అట్లా చేసి అది మనకి పీరియడ్స్ టైమ్, పీరియడ్స్ లాగా మళ్ళీ బయటికి పంపించేస్తూ ఉంటుందన్నమాట. సో, పీరియడ్స్ వెనకాల ఉన్న కథ అయితే ఇదండి. సో, మనకి అవి ఏంటంటే మనకి ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు. సో, మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి పీరియడ్స్ వచ్చిన 12th day కానించి ఓవులేషన్ టైంలో వాళ్ళు ఇంటిమేట్ అయితే వాళ్ళ ఎగ్స్కి స్పెర్మ్స్ అనేవి చక్కగా ఇదయ్యి వాళ్ళకి బేబీ అనేది ఫామ్ అవుతుంది. సో, అలా కాకుండా ఉంటాయి. అంటే అమ్మాయిలైనా పెళ్ళైన వాళ్ళైనా ఎవరికైనా సరే. సో, మనకి ఆ ఎగ్కి అది మనకి కౌంట్ అవ్వకపోతే, స్పెర్మ్ అనేది రాకపోతే అది ఏం చేస్తుందంటే వెయిట్ చేస్తుంటుంది కొన్ని రోజులు. మనము ఇట్లా చెయ్యాలి, ఇట్లా బేబీని ఇవ్వాలన్నట్లుగా. అంటే నేను జస్ట్ మీకు కిడ్డింగ్ కింద చెప్తున్నాను అనమాట. సో అది అలా అనుకుంటుంది అనేసి చెప్తున్నాను. సో అలాగా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండి, సో ఆ టైంకి వాటికి అది రాదు. సో ఈ లోపు మనకి మళ్ళీ నెక్స్ట్ సైకిల్ టైం వచ్చేస్తుంది, అంటే మనకి నెక్స్ట్ పీరియడ్స్ టైం వచ్చేస్తుంది నెక్స్ట్ మంత్. సో ఇంకా టైంకి అది ఏం చేస్తుందంటే మనకి ఆ పీరియడ్స్ టైం, పీరియడ్స్ రూపంలో మనకి ఆ బ్లడ్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో పీరియడ్స్ వెనకాల ఉన్న స్టోరీ అయితే ఇదండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో అదేనండి, అందుకే పీరియడ్స్ వచ్చినప్పుడు ఎవరినైనా మీరు చక్కగా కేరింగ్గా తీసుకోవాలి. పీరియడ్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి ఎవరినైనా, మీ సిస్టర్ అవ్వచ్చు, మీ అమ్మ అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు. సో ఎవరినైనా సరే మీరు జాగ్రత్తగా చూసుకోవాలండి. సో అదొక చిరాకైన ఇదేమి కాదు. సో అది ఒక మీరు ఫీల్ అయిపోవాలి ముందే. సో చూసారు కదండి పీరియడ్స్ వెనక ఇంత కథ ఉంది. సో అదేమి అంటరానితనము కాదు, లేకపోతే ఏదో పెద్ద వ్యాధి టైపు కాదు, సో ఏమీ కాదనమాట. సో జస్ట్ మీరు చక్కగా మీ తోబుట్టువునే కాదు, మీ వైఫ్నే కాదు, మీ అమ్మనే కాదు, సో ఎవరినైనా ఆ టైంలో మీరు హ్యాపీగా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది ఇళ్ళల్లో ఇప్పటికీ జరుగుతుంది, ముట్టుకోకూడదు, రాకూడదు అన్నట్టు. పెద్దవాళ్ళే ఊరికనే పెట్టరండి. సో పెద్దవాళ్ళు అనేది పెడతారు, దేవుడికి పూజ చేయకూడదని. సో అలాంటివన్నీ పెడుతూ ఉంటారు. సో అది కరెక్టే అనమాట. సో మనం అన్నీ పాటించాలి. సో మన సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు. సో అలాగే ఇదివరకు పాత రోజుల్లో అలా ఎందుకు చేసేవాళ్ళు అంటే కనుక ఆ టైంలో వాళ్ళకి నీరసంగా ఉంటుంది. సో బ్లడ్ అనేది వేస్టేజ్, బ్లడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. సో అందుకే ఆ టైంలో వాళ్ళకి నీరసంగా ఉంటుంది అనేసి ఈ రూల్స్ అయితే పెట్టారనమాట. అంతేగాని అదేదో అంటరానితనం కింద అయితే మన పెద్దవాళ్ళు ఆలోచించలేదండి. సో వాళ్ళు ఆలోచించింది ఇదైతే మనం ఇంకోలా అనుకుంటాం అనమాట. సో పీరియడ్స్ ఎందుకు వస్తాయో మీకు అర్థమైంది, క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. Bye bye.